ఇక ఈ సిరీస్ లా మా అత్త గయ్యాలిదో నేను గయ్యాలినో మీరే చూస్తున్నారు కదా. చూసి ఎవరు మంచోళ్ళు ఎవరు ఎట్లాంటోళ్ళు అనేది మీకు అన్నీ తెలుసు. కామెంట్లలో చెప్పుండి. మా అత్త గయ్యాలా కోడలిది నన్ను రత్నమని గయ్యాలంటారా, మీకే అర్థమవుతుంది. నన్ను నెగిలనియ్యది మా అత్త. ఇక వీడియో చూడుండి, చూసి జరా లైక్ చెయ్యుండి. ఈ సిరీస్ అయితే బాగుంది, కంటిన్యూ చెయ్యుండి అన్నారు కదా, అందుకే కంటిన్యూ చేస్తున్నాం దోస్తులు. వీడియో చూడగానే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అదనే సుగుణ, అదేమో ఉన్నదే, ఓయమ్మో ఏదో ఉన్నదే ఈడా, నాకు భయమైతుందే. కట్టెలు కొట్టనీకైనా వచ్చినాం గాని అదేదో పెద్ద వింత జంతువులు ఉన్నదే సుగుణ. ఓయమ్మో బాయే, పరిగెత్తే సుగుణ, పరిగెత్తు. అవునే రత్నక్క, పరిగెత్తే రత్నక్క పరిగెత్తే. అమ్మో ఏమది అది, మనం కట్టెలకు వచ్చినాం గానీ అది మనల్ని పానం తినేటట్టుందే రత్నక్క. ఎల్లో ఎల్లో, ఉరుకు ఉరుకు, నీ అవ్వ ఉరికే ఉరుకు. వామ్మో నా వెనకాల పడుతుంది, నువ్వు ఉరుకుతున్నావేందే నన్ను వదిలిపెట్టి. ఓయమ్మో ఓయమ్మో పరిగెత్తే పరిగెత్తే సుగుణ సుగుణ, నడువు, నడువు, నడువు. ఓయమ్మో కట్టెలు పాడుగాను, ఏమోదో ఏమోనేమో మా ఎంబడి పడ్డది. ఓయమ్మో కట్టెలు పాడుగాను, ఏమోదో ఏమోనేమో మా ఎంబడి పడ్డది.
అరే కిట్టు,
ఆ చెప్పయ్యా.
దున్నుడు ఆ కింది మళ్ళు ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇక నువ్వు ఈ మీది ఒక్క మడి చూసుకో, మరి ఇక నేను ఇంటికి పోతా.
ఏమదే సంగతి? ఆ హుషారు హుషారు మీద ఉన్నావు.
ఏం లేదురా, నా పెళ్ళాం జర తొందరగా రా ఏ ఇంటికి అన్నది, అందుకే ఇక తొందరగా పోదాం అనుకుంటున్నా.
అబ్బో రత్నక్క తొందరగా రమ్మన్నదంటే ఏదో విశేషం ఉండుంటది. పో పో, సంతోషంగా పోయిరా పోయే.
సరేరా మరి చూసుకో మరి ఇక వాళ్ళని పనులను.
ఆ నేను మా చూసుకుంటా, నువ్వు పోయిరా పోయే, సంతోషంగా ఉండిపో. రత్నక్క రమ్మన్నదంటే మాటలు కాదు కదా, గయ్యాలి రత్నక్క అని అంటావు. మా అక్కకు నీ మీద ప్రేమ కూడా ఉన్నది. ఇంటికి పోయినాక దంచుతుందో మరి ముద్దు పెడుతుందో. గోవిందన్న ఇప్పటి నుంచే సిగ్గుపడుతున్నాడు.
ఓ జోరు నవ్వుతున్నది రత్నం. రత్నం,
నాకు సిగ్గైతుందయ్యా నువ్వు రత్నం అని పిలిస్తే.
అసలు ఇది కలనా నిజమా?
నిజమేనయ్యా, ఇది కల కాదు. కావాలంటే నిన్ను గిల్లన్నా.
అబ్బా నిజమేనే నిజమేనే, గిల్లుడి కాపు. అబ్బా ఎన్ని రోజులకు నా పిల్లం నాతో ఇంత ప్రేమగా ఉంది, ఎన్ని సంవత్సరాలైతుందో. అబ్బా గట్ల కొడుతుందేమే.
నీతో మంచిగా మాట్లాడి సంసారం చేస్తానుకున్నావురా సంసారము. మళ్ళా రంగి దగ్గరికి నిన్న గడ్డి మామ చాటున మాట్లాడుతున్నావా లేదా చెప్పు.
లేదే రత్నం, నేను కాదని దాంతో నేను ఎప్పుడు మాట్లాడలేదే. నువ్వు వద్దన్నావని ఆ రోజు నుంచి నన్ను వదిలిపెట్టే సస్తానే, నీ చేతిలో చచ్చేటట్టే ఉన్నానే. లేదే, నేను మాట్లాడలేదే, మాట్లాడలేదే, వదిలే, నన్ను వదిలిపెట్టే.
ఏమైందే ఓ గోవిందన్నా? గోవిందన్నా ఏమైందే అట్లా బాధపడుకుంటా కూసుంటివి? పోతాంటివి కదా ఇంటికి.
జర్ర ఈ చెట్టు కింద చల్లగా వస్తుంది కదా, ఇక కునుకు పట్టిందిరా. కునుకులో ఏదో పిచ్చి కల వచ్చిందిరా. సరేరా కిట్టు, పోతున్నా మరి ఇంటికి.
ఓ కలగన్నవా? అట్లా బాధపడుకుంటా కూర్చున్నవేందా అని నేను అనుకుంటున్నానే. సరే సరే, రత్నక్క ఎదురు చూస్తుంటది, పో పో.
అమ్మో ఇజ్జత్ పోయింది. ఇది కలనా? ఇంటికి పోయిన తర్వాత నా పెళ్ళాం నన్ను సేమ్ అట్లనే కొడుతుందా? అసలు ఇది ఎందుకు రమ్మన్నది? నన్ను కొట్టనికేనా, లేదంటే మంచిగా చేయనికేనా? అమ్మో భయమైతుంది. మళ్ళీ రంగితో నేను ఎప్పుడు మాట్లాడలేదు ఈ మధ్య అయితే. ఏదో ఒకటి కలుగ చేసుకొని నన్ను కొడదాం అనుకుంటుందా ఏమి? సేమ్ ఆ కళలు వచ్చినట్టే నవ్వుతుంది. వామ్మో, నవ్వుతూనే స్టార్ట్ చేస్తుందా ఏమి? రత్నం,
నాకు అట్లా పిలుస్తుంటే సిగ్గైతుందయ్యా.
వామ్మో డౌటే లేదు, సేమ్ టు సేమ్ కళలు వచ్చినట్టే ఇది కూడా నటిస్తుంది. అమ్మో, ఇది నటించి నటించి నా బోన్గి మీద కాలు పెట్టి చంపేసేటట్టే ఉంది.
ఏమయ్యా, నేను పిలుస్తుంటే అట్లా పోతావు?
అది కాదే, ఆడ పనోన్ని పెట్టొచ్చిన, ఇంకా కాలేదు. ఐదారు గంటల దాకా పనున్న దున్నిపించేది. ఇక పొయ్యొత్తాము, ఇంటికి రమ్మన్నావు కదా, వచ్చినా నిన్ను చూసినా ఇక పోతున్నా.
రాయ్యా కూసో.
అమ్మో కూసోమంటుంది.
కూసోవడానికి అంత సిగ్గుపడతావు? రా పక్కన కూసో.
ఆహ్, లేదే, ఆడ ప- పని అట్లనే ఉంది. ఇక పని మొత్తం చేసిన తర్వాత వస్తా. సగం పని చేసి సగం పని అట్లనే పెడితే వాళ్ళు పనులు చెయ్యరు కదా, ఇంటోళ్ళు ఉన్నంత అది కాదు కదనే.
ఉండని పని ఎప్పటికి ఉండేదే. రాయ్యా కూసో. రమ్మన్ననా? ఇలా కూసోయ్యా. నిన్ను ఒకసారి ప్రేమగా ఏమండి అని పిలవాలనుంది.
నాకు ఈ రోజు దీని చేతిలో మూడినట్టుంది, అందుకే ఇలా చేస్తుంది.
ఏమైందయ్యా? నేనేమో దగ్గర దగ్గరకు వస్తే నువ్వు దూరం దూరం పోతావు.
ఏమైంది? నీకేమైంది చెప్పు.
నాకేమైతుందయ్యా? నాకేం కాలేదు, చెప్పు. నిన్ను ప్రేమగా ఏమండి అని పిలుస్తా.
పీల్చి సావు తప్పుతుందా?
ఏమండి?
ఇప్పుడు నువ్వు ప్రేమగా ఓసే రత్నం అని పిలువు.
నాకు ఎప్పుడు నీ మీద ప్రేమ ఉంటది, మనసులోనే దాచుకొని ఉంటా. ఇప్పుడు బయటకు పిలిచినంత మాత్రాన ప్రేమ ఉన్నట్ట చెప్పు?
ఆ అదేం కాదయ్యా, నువ్విప్పుడు పిలువు.
అరే మా అమ్మ మా నాయన బయటనే ఉన్నారే, వాళ్ళు చూస్తే బాగుండది, ఈ వయసులో వీళ్ళకేం పోయే కాలం అనుకుంటారు.
నీకు పిలవడానికి ఏం రోగం?
ఓ దేవుడు, దీని నిజ స్వరూపం మళ్ళీ బయటకు వస్తుంది. అవసరమారా గోవిందు, అనవసరంగా దీంతో గెలికి పెట్టుకుంటావు, పిలిస్తే అయిపోతుంది కదరా. సరేనే రత్నం.
రత్నం కాదయ్యా, అట్లా పిలువమనలేను నేను. ఓసే రత్నం అని పిలువమన్నా.
ఓసే రత్నం,
నాకు సిగ్గైతుందయ్యా.
ఇక్కడ జాగలేదే, నన్ను కిందకు పడేసేటట్టున్నావు. మొత్తం బర్రెపోతులాగా నా మీదనే పడుతున్నావు. అబ్బా పడేనే పడేసింది కదా, ఏనుగులాగున్నది ఇది, నేనేమో ఎలుక పిల్లలాగున్నా.
అయ్యో గట్ల పడుతుందేమయ్యా కింద.
పడేసింది అదే, మళ్ళీ ఏం తెలియని ఎడ్డి పిల్లోలే పడేది పడ్డమేమయ్యా అంటుంది.
లేవు లేవు, పైకి లేవయ్యా, నా చెయ్యి పట్టుకో.
అమ్మా నడుము ఇరిగిందే.
అయ్యయ్యో, ఇట్లా రా ఇట్లా రా, మంచం మీద కూర్చుందురా. చూసినా ఏం చొర్రుడు పోదు, ఏం తినము, కారం ఉంటే కారం తింటాము, రొట్టె ఉంటే రొట్టె తింటాము అని ఒకలు పడుతుంది. ముసలి ముసలోడు ఎట్లా తింటుంది చూడు, ఒక్కది కూర్చొని గుదుగుదు వండుకొని ఏది కూర తింటుందో ఏమో, దీని కడుపు మీద మంట పెట్ట నా మీద నేడుస్తుంది. అత్తమ్మా ఎప్పుడు లేంది వాసి నన్ను అత్తమ్మా అని ప్రేమగా పిలుస్తున్నది. కడుపులిసం పెట్టుకొని బయటకు ప్రేమ నటిస్తుంది. ఏమదమ్మా కోడలమ్మా, ఎప్పుడు లేని అంత ప్రేమలకు పోయబడుతుంది. ఏం చేస్తున్నావు అత్తమ్మా? కళ్ళు కనబడతలేవా? కళ్ళు కాకులు పొడిచినాయా? తింటున్నా. కళ్ళు కాకులేం పొడవలేవు గాని నీ కొడుకే పొడుస్తాడు, నన్ను కాకులు ఎందుకు పొడుస్తాయి? ఏమో కూర వండుకోలేను, కారం తింటా, ఉప్పు నూనె పోసుకొని తింటా అంటావు కదా, మరి మంచిగానే వండుకొని తింటున్నావు కదా, ఎందుకు వాడతావు మరి? కావురం పట్టిందానా ఇది పక్కింటి పంకజం వేసిందే కూర, అది వేసిందని తింటున్నా. నీ అంత దుర్మార్గురాలు ఎవ్వరుండరు కదనే. అత్త గంజి పోయిందానవు నువ్వొక మనిషివాయే. పక్కింటి పంకజం వేసింది, ఎదురింటి ఎల్లా వేసింది అనుకుంటా రోజు కొత్త కొత్త కూరగాయలు నువ్వే తింటున్నావు, నాకంటే నువ్వే ఏమో. మరి నువ్వు కూడా అడుకొచ్చుకొని తినే, శాత కాకుంటున్నావు కదా. కాళ్ళు చేతులు లేవయాయే, నడుము లేస్తలేదాయే, మొత్తము పీనుగులాగా తయారైనవు, ఏనుగులాగా ఆడున్నావని. అందుకే నువ్వు కూడా సిప్ప పట్టుకొని ఆడుకొని తిను. నేనెందుకు ఆడుకొచ్చుకుంటా? నాకు చేతులు లేవా, కాళ్ళు లేవా వండుకోనికి? మరి ఆడుకొచ్చుకొని తినే నా మీద నువ్వెందుకు ఏడుస్తావే? పోయి పని చూసుకోపో. కంప నోట్ల నోరు పెట్టడము నాదే తప్పు. పెద్ద కంపవే నువ్వు. పెద్ద కంపను నేనో నువ్వో మనోళ్ళే చెప్తారు. చూస్తున్నారా దోస్తులు, దాని నోరు వడేసుకుంటున్నది, మళ్ళా నన్నే కంప అంటున్నది. అత్తకు గంజి పోయని కోడలున్నది, ఇది కోడలు చిత్రాంగి. అది ప్రతి ఇంట్లో ఉండేదే కదా అత్త కోడళ్ళ గొడవలు ఎట్లుంటాయి, మొగంతోని బాధ ఎట్లుంటది అనేది ఈ సిరీస్ అన్నమాట. మనకు జనరల్గా నడిచేటియే మన చుట్టుపక్కలంతటా మనం చూస్తూనే ఉంటాం కదా. అత్త కోడళ్ళ గొడవలు, అత్తమామ గొడవలు, భార్య భర్తలు కొట్లాటలు అన్నీ చూస్తుంటాం కదా. అదే ఈ సిరీస్ అన్నమాట. అందరూ కంటిన్యూ చేయండి, చాలా బాగుందని అంటున్నారు, అందుకే కంటిన్యూ చేస్తున్నాము. వీడియో చూసి మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైకులు జర ఎక్కువ ఇస్తే ఇది సిరీస్ కూడా ఇంకా కొంతమందికి వెళ్ళడానికి ఉంటుంది. అందుకే అడుగుతున్నాం దోస్తులు, జర పెద్ద మంచి చేసుకొని వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. జర గది అయిపో గీపో గది కూడా నొక్కుండి దోస్తులు.